నమస్తే, SR seven TV news కి స్వాగతం.
సమాజ శ్రేయస్సు కోసం పాటుపడండి, దుష్ప్రచారాలు మానుకోండి. రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి రాయచోటిలో వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా పార్వేట్ మహోత్సవంలో చోటు చేసుకున్న ఘర్షణపై కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశంలో రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, గత వారం రోజుల నుంచి రాయచోటిలో జరిగిన పరిణామాల వల్ల జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కొన్ని అపోహలున్నాయని, కొన్ని వర్గాల మధ్య అన్నదమ్ముల్లాగా కలిసి ఉండే వర్గాల మధ్య కొంతమంది వ్యక్తులు కొన్ని అపోహలు సృష్టించడం వల్ల దాన్ని పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో ఈ వారం రోజులు పనిచేసింది కాబట్టి ఈ రోజు రాయచోట్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని తెలిపారు. అలాగే ప్రజలు కూడా ఎక్కడ సమస్య లేకుండా వ్యాపారాలు చేసుకుంటూ వారి జీవనం ప్రశాంతంగా సాగిస్తున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఏ చిన్న సమస్య కూడా తలెత్తినా సమన్వయంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ వచ్చిందని తెలిపారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎలాబరేట్ వద్దు, మీకు పాయింట్ అర్థమైపోయింది. ఇంకా దీంట్లో పాయింట్ లేక రాము.
ఉన్నీలేండి, అందుకని ఎందుకు
దీని ఇంకేమన్నా ఉంటే నేను బయట చెప్తాను. కలెక్టరేట్లో ఇంతకంటే ఎక్కువ మాట్లాడను.
సరేలేండి.
గత వారం రోజుల నుంచి రాయచోట్ల జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కొన్ని అపోహలు ఉన్నాయి. కొన్ని వర్గాల మధ్య అన్నదమ్ముల్లాగా కలిసి ఉండే వర్గాల మధ్య అనుకోండి, అలాగే ఇక్కడ లోకల్గా అందరూ కలిసిమెలిసి ఉండే వాళ్ళ మధ్య కొన్ని అపోహలు సృష్టించడం వల్ల కొందరి వల్ల అయింది. కాబట్టి దాన్ని పోలీసులు అయితేనేం ప్రభుత్వం అయితేనేం చిత్తశుద్ధితో ఈ వారం రోజులు పనిచేసింది కాబట్టి ఈరోజు రాయచోట్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. అలాగే ప్రజలు కూడా ఎక్కడా సమస్య లేకుండా వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీరే చూస్తున్నారు, ఎక్కడా శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా ఏ చిన్న సమస్యలు తలెత్తినా కూడా సమన్వయంతో జిల్లా యంత్రాంగం అయితేనే పోలీస్ సిబ్బంది అయితే పనిచేస్తూ వచ్చింది. మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఏ వర్గాలో ఏ కులాలకో సంబంధించిన పాత్ర అంటే నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఎవరో ఇది చేయాలని చేసింది కాదు. దీంట్లో కొందరు అల్లరి మూకల వల్ల ఆ రోజు జరిగిన సంఘటన అయితే బాధాకరం. దాన్ని ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి నేతృత్వంలో ఎదుర్కోవడం జరిగింది. పొద్దున్నేకే ఆ రోజు సాయంత్రం ఇన్సిడెంట్ జరిగితే మరుసటి రోజు పొద్దున్నేకే టోటల్గా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి రావడము, వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడం, రాయచోట్లో చుట్టుపక్కల ఉన్న పల్లెలోళ్ళు కానీ రాయచోటి పట్టణంలో కానీ ఎక్కడ శాంతి భద్రతకు విఘాతం కల్పించకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం జరుగుతూ వస్తూ ఉంది. శాంతి భద్రతలు కానీ ఇంకో విషయంలో కానీ ఎప్పుడు నేనైతేనే మా కుటుంబ సభ్యులైతేనే ఎప్పుడు లాలూచి పడలేదు. ఎప్పుడు రాయచోట్లో ఉన్న ప్రాంత ప్రజల కోసం పనిచేసినాం. ఈరోజు నేను శాసనసభ్యునిగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిన్న జరిగిన సంఘటనలో నేను ఎస్పీ గారితోనైతేనే కలెక్టర్ గారితోనైతేనే రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులతో అలాగే సీఎంఓతో మాట్లాడడం జరుగుతూనే వచ్చింది. ఈ వారం రోజుల్లో కూడా నేను పోలీస్ వారిని కూడా కోరడం ఒకటే జరిగింది. ఎవరైతే ఈ సంఘటనలో బాధ్యులు ఉంటారో, ఈ సంఘటనలో కారకులు ఉంటారో వాళ్ళను మాత్రమే చర్యలు తీసుకోండి తప్పక ఎవరు సంబంధం లేకుండా అనామకులపై కేసులు కానీ వాళ్ళని హింసించడం కానీ అలాంటివి ఎక్కడా జరగలేదు. ఈరోజు ఎవరో కొందరు స్వార్థం కోసం పని కట్టుకొని సోషల్ మీడియా గ్రూపుల్లో చేసిన దుష్ప్రచారాలే తప్పక రాయచోటి ప్రజలు ఐక్యతలో ఐక్యతగా ఉన్నారు, సమన్వయంతో ఉన్నారు, అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఈరోజు ఏ వర్గం అయితే ఈరోజు పండుగ పర్వదినాలు జరుపుకుంటా ఉందో, ఉపవాసాలు జరుపుకుంటారో వాళ్ళల్లో కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ జనాలు కూడా ఇక్కడ జరిగింది ఎవరో కొందరు వల్లే తప్పక అందరూ దీనికి బాధ్యత కాదని వాళ్ళ నోటి విండే వినబడతా ఉందంటే ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలా. నేను ఒకటే కోరుకుంటున్నా, రాయచోట్లో రెండు వర్గాల మధ్య ఉన్న ప్రేమ అభిమానాలు ఎక్కడికి పోవు, కలిసిమెలిసే ఉంటాం. దీనికి ఇక్కడ లోకల్ శాసనసభ్యునిగా, మంత్రిగా, అలాగే కూటమి ప్రభుత్వం నుంచి ఇక్కడి నుంచి నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి మా పార్టీ తరపున అనుకోండి, అలాగే కూటమిలో ఉన్న మిగతా రెండు పార్టీల తరపున ఒకటే భరోసా ఇస్తున్నాం. ఎక్కడ ఏ విధమైన సమస్య లేకుండా రాయచోటిని ముందుకు తీసుకొని పోయేదానికి నా వంతు కృషి చేస్తాను. తప్పకుండా ఎవరైతే దీనికి బాధ్యులని తెలుస్తాదో వాళ్ళని చట్టపరంగానే పోలీస్ వాళ్ళని అప్పీల్ చేస్తున్నాను, వాళ్ళను మాత్రమే శిక్ష.